NDA కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలలో ఒకటైన పెన్షన్ నగదును పెంపు కార్యక్రమం అమలు చేయటంలో తన నిజాయితీని చాటుకుంది. ఇచ్చిన మాట ప్రకారం వికలాంగులకు 7,000, వృద్ధాప్య మరియు వైధవ్య పెన్షన్లకు 4,000కు గాను, డయాలసిస్ పేషెంట్లకు 10,000 గాను, పూర్తిగా అనారోగ్యంతో మంచానికే పరిమితమైన వారికి 15,000 పెన్షన్ ఇస్తూ ఎన్డీఏ ప్రభుత్వం హామీ ఇవ్వడం, దాన్ని నెరవేర్చే దిశగా అడుగులు వేసింది. గత ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇంటి వద్దకే పెన్షన్ కార్యక్రమాన్ని నిర్వహించగా, ఆ బాధ్యతను పూర్తిగా సచివాలయం సిబ్బందికి బాధ్యతలను అప్పగించడం జరిగింది. సచివాలయం పెన్షన్దారుల ఇంటి వద్దకు పోయి బయోమెట్రిక్ తీసుకుని లబ్ధిదారులకు నగదును అందించారు. గతంలో ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంపై పెద్ద దుమారమే లేసింది. అనేక మీడియా ప్రచార మాధ్యమాలలో పెన్షన్ కొరకు పోయి వృద్ధులు చనిపోయారు అంటూ, హార్ట్ అటాక్లు వచ్చాయంటూ పలు సమస్యలను సృష్టించి గోరంతలను కొండంతలుగా చేసిన వైనం మనందరికీ తెలిసిందే. పై విషయాలను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్దారులకు ఇంటి వద్దనే నగదు అందించాలని గట్టిగా ప్రభుత్వం ఆదేశాలను జారీ చేసింది. తాళ్లూరు మండలం ఎంపీడీఓ కె యుగకీర్తి ఆదేశాల మేరకు పెన్షన్ పంపిణీ కార్యక్రమం సచివాలయం సిబ్బంది సజావుగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లక్కవరం పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో గ్రామ నాయకులు బొడ్డు హనుమారెడ్డి, ఎంఆర్పీఎస్ నాయకులు జి ఇర్మియా మరియు జి నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
చూడు, మరో కెమెరా మూవ్ చేసుకోవాలి. చూడు చూడు.
తలకాయ పట్టుకోవాలి గట్టిగా.
మీరు వెళ్ళిపోండి.
తలకాయ మీద చెయ్యి ఏంటంటే.